Hello friends, welcome back to Telugu vlogs culture. ఈరోజు నేను మీ ముందుకు మరో సరికొత్త వీడియోతో వచ్చాను. రెగ్యులర్ వీడియోస్కి కాకుండా డిఫరెంట్ వీడియోస్ ట్రై చేద్దామన్న మన telugu vlogs culture channel నుంచి మరో సరికొత్త లేటెస్ట్ వీడియో అయితే రాబోతుంది. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చే టాపిక్ ఏంటంటే RRR. ఇదైతే రాజమౌళి సినిమా కాదు, అంతకు మించిన RRR machine ఇది. ఈ RRR మిషనే ఎంబ్రాయిడరీ మిషన్. లేడీస్కు కాసుల వర్షం కురిపిస్తున్న ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు, వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. 3-4 వీడియోస్ చూడండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ టాపిక్ ని స్టార్ట్ చేసేద్దాం. Let's start the video. RRR Rajamouli cinema RRR చాలా మంది చూస్తుంటారు. అయితే ఆ RRR కాకుండా ఇక్కడ మీరు చూస్తుంది ఇంకో RRR, right real reward.
Okay.
Embroidery machines లోనే సరికొత్త విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి లేడీస్ ఎంబ్రాయిడరీ శారీస్ డిజైన్స్ కి పెట్టింది పేరుగా ఈ మిషన్ అయితే ఉంది. ప్రజెంట్ మార్కెట్ లో ఎక్కడ చూసినా ఈ RRR embroidery machine అయితే తెగ వాడుతున్నారు. అసలు ఈ ఎంబ్రాయిడరీ మిషన్ కాస్ట్ ఎంత, దీనివల్ల డిజైన్స్ ఎంతసేపట్లో మనం కంప్లీట్ చేయొచ్చు, ఇది లేడీస్ కి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు మన వీడియోలో మీకు ఒక ప్రముఖ వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆ వ్యక్తి మరెవరో కాదు, వెడ్డింగ్ శారీస్ ఇలాగా ఏ పేరు చెప్పినా కూడా భారతి, ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. జనరల్ గా మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తుంటారు మన భారతక్క. హాయ్ అండి, నమస్తే.
హాయ్ హాయ్
సో భారతక్క గారు ఈ RRR embroidery machine గురించి కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే చెప్తారు. మన ఇవాళ పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, చెప్పండి, ఈ మిషన్ RRR machine అని చెప్పి చెప్పారు.
hi hi అండి, నమస్తే అండి. ఇది
అసలు ఈ మిషన్ మీరు కొనాలని ఎందుకు అనుకున్నారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, కొంచెం మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చెప్తారా?
యాక్చువల్గా ఫస్ట్ నుంచి నాకు మిషన్ మీద కొంచెం అనుభవం ఉండే.
ఓకే,
ఒక 5 ఇయర్స్ దాకా బ్యాక్ దాకా మిషన్ కూడా స్టిచ్చింగ్ ఉంది. ఆ తర్వాత మిషన్ ఈవెంట్స్లో బిజీ అయిపోయి మిషన్ ఆపేసా, బిజీ అయిపోయి ఆపేసా.
మ్యారేజ్ ఈవెంట్స్ బిజీ అయిపోయి ఆఫ్ అయిపోయారు. ఓకే
అప్పుడు ఇల్లు కూడా చిన్నదిగా ఉంది, రెంటెడ్ హౌస్లో ఉంది.
ఓకే
ఇప్పుడు ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లోకి వచ్చాక నాకు ఫస్ట్ నుంచి బోటిక్ అంటే చాలా ఇష్టం, కానీ ఈవెంట్స్ అంటే అంతకంటే ఇష్టం.
ఓకే
అంత బ్యూటిషియన్ ఈవెంట్స్ అంటే ఇంకా అందువల్ల ఏంటంటే దాంట్లోకి మళ్ళీ బోటిక్ లాగా అరేంజ్ చేయాలని చెప్పి నేను ఈ RRR machine and sari rolling polishing machine కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. శారీ డ్రై వాష్ క్లీనింగ్ అన్నీ ఉన్నాయి. సో మీకు మా భారతీయ ఈవెంట్ నుంచి ఈ సర్వీస్ కూడా అందియాలని ఆశతో ఏర్పాటు చేశాను.
ఓకే. అసలు ఈ మిషన్ తోటి మనము శారీ డిజైన్ అంటే ఎంబ్రాయిడరీ డిజైన్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు మీరు. ఎంబ్రాయిడరీ డిజైన్స్ అసలు ఈ మిషన్ ఎలా యూజ్ చేయాలి, అది మాకు కొత్త కదా, మీరు చెప్తారా ఏమన్నా?
ఈ మిషన్లో 4 ఆప్షన్స్ ఉంటాయమ్మా.
4 ఆప్షన్స్ ఉంటాయా?
4 ఆప్షన్, 1 2 3 4 అని 4 ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఒక్కొక్క ఆప్షన్లో ఒక్కొక్కటి, సెకండ్లో కలరు. ఈ పెన్ డ్రైవ్ పెట్టేసి దీని ఫస్ట్ డిజైన్ నెంబర్లో ఫస్ట్ నెంబర్లోకి వెళ్ళి డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి. ఆ తర్వాత సెకండ్లోకి వచ్చేసి హైటు విత్ వెడల్పు చూసుకుంటారనమాట.
అంటే ఇక్కడ మనకి XY ఉంది కదా, ఎక్స్ అంటే విత్, why అంటే హైట్, అంతేనా?
అంతే. అంతే. అక్కడ థర్డ్ ఆప్షన్లోకి వచ్చి కలర్ సెలెక్షన్ చేసుకోవాలా, ఎన్ని ఎన్ని కలర్స్ శారీస్లో ఉన్నాయి ఏంటి అనేది సెలెక్షన్ చేసుకున్నాక ఫోర్త్ ఆప్షన్లోకి వచ్చేసి ఫ్రేమ్ చూసుకుంటాం.
ఓకే
ఫ్రేమ్ చూసుకొని ఫ్రేమ్ కొలతలు ఓకే అయ్యాక కన్ఫర్మ్ చేసుకుంటాం.
ఓకే
అట్లా డిజైన్ వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ పడతాయి, మిర్రర్స్ వర్క్ పడుతుంది. డిజైన్ వచ్చి నెంబర్ ఆఫ్ డిజైన్స్ పడతాయి, మిర్రర్స్ వర్క్ పడుతుంది. లైట్ మీకు ఎటువంటి డిజైన్స్ అయినా ఇస్తాము. కాకపోతే ఎంబ్రాయిడింగ్ టచ్ మీద దీని మీద మళ్ళీ మనుషులతోటి హ్యాండ్ వర్క్ పూసలు అవన్నీ అరేంజ్ చేసి ఇస్తాం అన్నమాట.
డిజైన్స్ ఏమేమి డిజైన్స్ కావాలో ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏమేమి డిజైన్స్ కావాలి మనకి, ఏ వర్క్ని బట్టి మీకు ఏది కావాలంటే అది. Neck, round necks, round neck, square, కమ్మ డిజైన్స్ కూడా ఉంటాయి. తర్వాత సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏం డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకున్నాక సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి మనం విడ్త్ లెంత్ మార్చుకోవాలి మన బ్లౌజ్ని బట్టి.
ఓకే.
తర్వాత థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళి మనకి శారీని బట్టి ఏ కలర్ కావాలో మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళి మన డిజైను ఇక్కడ ఫ్రేమ్ మీద అది ఇక్కడ వస్తుంది.
ఫ్రేమ్
తర్వాత అది ఫ్రేమ్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పొజిషన్ పెట్టుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి.
ఈ RRR embroidery machine మొత్తం అయితే మనకి 12 నీడిల్స్ అయితే ఉంటాయి. 12 నీడిల్స్కి సంబంధించి మనకేంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ మిషన్లో మనకేంటంటే బ్యాక్ సైడ్ నెంబరింగ్ అయితే ఇచ్చారు.
మిషన్ క్లాసిక్
1 2 3 అని మీరైతే నెంబర్స్ చూడొచ్చు. ఈ నెంబరింగ్ తగ్గట్టు నీడిల్స్ అయితే ప్లేస్ చేస్తారు. మనకి ఈ దారాలు ఏంటంటే ఈ పైప్స్ ద్వారా ఈ మిషన్లోకి అయితే దారం ఎంటర్ అయిపోయి నీడిల్లో నుంచి ఎంబ్రాయిడరీ డిజైన్ పైకి గుర్తుంది చూసారా, అలా వెళ్ళిపోతుంది. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క కలర్ నీడిల్ అయితే ఉంటుంది. ఇంకో థ్రెడ్
నీడిల్ థ్రెడ్ ఒక్కొక్క కలర్, ఒక్కొక్క నీడిల్కి ఒక్కొక్క కలర్ నీడిల్ థ్రెడ్, ఒక్కొక్క కలర్, ఒక్కొక్క నీడిల్కి ఒక్కొక్క కలర్ థ్రెడ్.
ఒక్కొక్క కలర్కి ఓకే చెప్తాను, ఒక్కొక్క నీడిల్కి ఒక్కొక్క కలర్ థ్రెడ్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది సింగిల్ ఎంబ్రాయిడరీ మిషన్.
మనం ఎన్ని
మనకి దీంట్లో కూడా ఏంటంటే మీకు కావాలంటే డబల్ ఎంబ్రాయిడరీ హెడ్ మిషన్ కూడా అయితే ఉంటుంది.
థ్రెడ్,
కాకపోతే ఇదైతే సింగిల్ ఎంబ్రాయిడరీ హెడ్ మిషన్. ఈ క్లాసిక్ RRR embroidery machine ఏంటంటే మనకి ఎస్పెషల్ ఈ మిషన్ వచ్చేసి 20-32 ఫ్రేమ్ సైజు. ఇది కాకుండా దీనికన్నా పెద్ద ఫ్రేమ్ సైజెస్ కూడా ఉంటాయి. బట్ యాక్చువల్లీ ఇదైతే 20-32 ఫ్రేమ్ సైజు.
ఇది
మనకి ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్కి సంబంధించి డిజైన్స్ అయితే ఇలా ఉంటాయి. ప్రతి డిజైన్కి ఒక్కొక్క నెంబర్ అయితే ఉంటుంది. మనం కావాల్సిన నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఇలా పీడిఎఫ్సే కాకుండా ఇలాగా బుక్ కూడా అయితే ఇచ్చింటారు. ఈ RRR right real world embroidery machine మనకి మొత్తము 4000 మోడల్స్ అయితే 4000 డిజైన్స్ అయితే ఉంటాయి. మనకు కావాల్సిన డిజైన్స్ బుక్లెట్లు అయితే ఇచ్చారు.
పర్ మంత్
చూడొచ్చు, ప్రతి డిజైన్కి ఒక నెంబర్ అయితే మోడల్ నెంబర్ అయితే ఉంటుంది. మీరు కావాల్సింది సెలెక్ట్ చేసుకొని మనమైతే ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని చెప్తే యాజ్ it ఈజ్గా ఎంబ్రాయిడరీ డిజైన్ అలాగే వచ్చేస్తుంది. ఇలా మీకు సంబంధించి మొత్తం 4000 డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క యూనిక్ మోడల్ అయితే ఉంది. ఆల్రెడీ మనకి ఈ ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఈ మిషన్లో అయితే వేశారు. చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో. ఇది కూడా one of the embroidery design ఈ మిషన్ మీద డిజైన్ చేసింది. చాలా ప్రీమియంగా చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. మనకి కావాలంటే ఈ ఎంబ్రాయిడరీ మిషన్లో చూడొచ్చు, ఇక్కడైతే లెటర్స్ కూడా ఉన్నాయి.
ఈ మిషన్ మీద వేసిన డిజైన్ ఇది కూడా
మనకు కావాల్సిన నేమ్స్ ఏవైనా కూడా ఈ ఎంబ్రాయిడరీ డిజైన్ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి ఈ RRR embroidery classic machine ఏంటంటే మనకి కావాల్సిన ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. దాదాపు 10 మోడల్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. చూడొచ్చు, ఇది కూడా ఏంటంటే మనకి మీరు చూస్తున్నది కూడా మొత్తం ఫ్రేమ్సే. మనకు కావాల్సిన సైజు కాంపాక్ట్ గా చిన్న చిన్న సైజు నుంచి పెద్ద సైజుల వరకు ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే వీళ్ళైతే చాలా ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఫ్రేమ్స్ కూడా చాలా కాస్ట్ గా ఉంటాయి. మనం ఏంటంటే మిషన్ పర్చేజ్ చేసేటప్పుడు మొత్తం మనకి 10 ఫ్రేమ్స్ అయితే వాళ్ళే ఇచ్చారు. వాళ్ళు కూడా అయితే ఇచ్చారు. క్లాత్ డ్యామేజ్ కాకుండా మనకి ఏంటంటే ఫ్రేమ్ మీద పెట్టడానికి పేపర్ క్లాత్ కూడా ఇచ్చారు. సామాన్యంగా బ్లౌజ్ కి డిజైన్ కి ఎంత ఛార్జ్ చేస్తారో కూడా అడుగుదాం. ఎంత ఛార్జ్ చేస్తారు?
500 నుంచి మీరు సెలక్షన్ చేసే డిజైన్ బట్టి ఉంటుందండి రేటు. రీజనబుల్ ప్రైసే ఉంటుంది. సేమ్ కచ్ వర్క్ డిజైన్స్ కూడా వస్తాయండి. శారీ కచ్ వర్క్ అన్నీ వస్తాయి దీంట్లో. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మినిమం 500 నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే,
ఈ మిషన్లో వచ్చి స్పెషల్ ఎఫెక్ట్స్ ఏంటంటే ఎవరిదైనా వెడ్డింగ్ జరుగుతుంటే ఆ పేరు ఫోటోని మనం దీంట్లో స్టిచ్ చేసేసి వాళ్ళ డేట్ని కూడా దీంట్లో ఫీడ్ చేసి ఒక ఫ్రేమ్ లాగా సెట్ చేసి గిఫ్ట్గా ఇవ్వచ్చు వాళ్ళకి గిఫ్ట్గా. అట్లా ఏవైనా సెట్ చేసుకోవచ్చు. ఒక దేవుడు మనకి ఇష్టమైన దేవుడు బొమ్మలైనా కానీ ఏదైనా దీంట్లో మనం సెట్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఈ ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది మీరు ఆర్డర్ చెప్పిన ఎన్ని రోజుల్లో ఇవ్వగలరు?
ఒక 2 డేస్లో ఇస్తానమ్మా, 2 డేస్లో ఇస్తాను. ఎటువంటి వర్క్ అయినా కానీ ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే 1 డేలో కూడా ఇస్తాను.
ఈ RRR embroidery classic head design machine ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ చెక్ చేసి దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈ RRR embroidery machine యొక్క సింగిల్ హెడ్ పూర్తి డీటెయిల్స్.
ఇది.
వీడియోపై ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని వీడియోని ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. That's all, signing off Telugu vlogs culture.